మేము చిన్నప్పుడు దూరదర్శన్లో ఒక ప్రోగ్రాం వచ్చేది, చిత్రలహరి అనేసి. ఇప్పుడు స్తోత్రలహరి అని ఒక యాప్ను తయారు చేసినారు. ఎవరంటే ఈ బాపనోళ్ళు, ఎవరంటే ఈ చిన్నజీయర్ వర్గం వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు. దాంట్లో రామాయణం అనేసి, ఉత్తరాఖండ అనేసి ఆ యాప్లో శంభూక పదార్థాలు అనేసి ఉత్తరాఖండ్లో వృత్తాంతాన్ని రాసుకున్నారు. శూద్రుడిగా ఉండేటువంటి వాడు సరే చెడ్డ కోరికలతో వాడు తపస్సు చేసినాడు, లోక కళ్యాణం కాదు, అమంగళాల కోసమే, దుర్వ్యసనాలు, చెడ్డ పనుల కోసమే వాడు తపస్సు చేస్తూ ఉన్నాడు అనుకో, శూద్రుణ్ణి చంపేయాల, వాని తపస్సుని భంగం చేసి వాడిని సంహరించాలా. అదే బాపనోడు, రావణాసురుడు అయినటువంటి బాపనోడు, ఇట్లా హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు ఇట్లాంటి బాపనోళ్ళు కానీ లోకాలన్నీ జయించేయాల, దేవతలనంతా హింసించేయాల, చంపేయాల సాధువులని చెడ్డ పనులతో తపస్సు చేస్తే వానికి వరాలు ఇచ్చేయాల. ఇది ఈ బాపనోళ్ళ న్యాయం, వీళ్ళ ధర్మం.